అందరికీ నమస్కారం. ముందుగా నా ప్రీవియస్ వీడియోలో ఈ స్టేషన్ని పాణ్యం అని రాశాను. సో అది తప్పు, ఇది కృష్ణమ్మకోన స్టేషన్. సో కొద్దిగా హడావిడిలో తప్పు పడింది, క్షమించండి. అండ్ ఈ స్టేషన్లో ఇంకొక అప్డేట్ ఏంటంటే స్టేషన్ బిల్డింగ్ వర్క్స్ పిల్లర్స్ కూడా స్టార్ట్ అయింది. సో అది ఇందులో తీయలేకపోయాను, కానీ ఒక డైరెక్షన్లో ట్రావెల్ చేసినప్పుడు చూశాను. కాకపోతే అప్పుడు ఛార్జింగ్ ఎక్కువ లేదని తీయలేకపోయాను. అండ్ ట్రైన్ కూడా ముందుకు వెళ్ళింది. ఈ కరువుగా ఉండడం వల్ల మళ్ళీ వెనక్కి వెళ్ళి తీయలేకపోయాను. అండ్ ఈ సెక్షన్ నేను విజిట్ చేసి కొద్దిగా ఎక్కువ రోజులే అయింది. సో ప్రోగ్రెస్ అయితే కొద్దిగా బాగానే ఉన్నట్టు అనిపించింది.
ఈ entire Guntur Guntakal stretch maximum permissible permissible speed వచ్చేసి హండ్రెడ్ కిలోమీటర్స్ పర్ అవర్. అయితే ఈ నంద్యాల డోన్ సెక్షన్, డోన్ పెండకల్ జంక్షన్కి అయితే వన్ టెన్ అయితే లేదు ఎంపీఎస్. డోన్ పెండకల్ సెక్షన్కి hundred kilometres per hour. And ఈ నంద్యాల డోన్ సెక్షన్ మధ్య అయితే కర్వ్స్ అయితే ఎక్కువ. సో దానివల్ల ఎయిటీ టు నైంటీ వరకే ఉంటుంది చాలా సెక్షన్స్లో. యూజువల్లీ మీరు మిగతా సెక్షన్స్ చూస్తే ఎక్కడైతే కర్వ్ వస్తుందో కొన్ని చోట్ల మీకు ఉన్న ట్రాక్ అలైన్మెంట్ కూడా మారుస్తున్నారు. ఈ సెక్షన్లో అయితే అటువంటి మార్పులు అయితే లేవు. అండ్ రానున్న రోజుల్లో ఎలాగో గుంటూరు గుంతకల్ సెక్షన్ కూడా మీకు వన్ థర్టీ కిలోమీటర్స్కి అయితే శాంక్షన్ అయింది. సో అది అప్గ్రేడ్ చేయడానికి ఇంకా టైం పట్టచ్చు. కానీ ఈ సెక్షనే కొద్దిగా ప్రాబ్లం మీకు. ఈవెన్ దిగువమెట్ట గాజులపల్లి సెక్షన్ కూడా మీకు వన్ నాట్ ఫైవ్ దాకా ఉంది ఎంపీఎస్. ఎంపీఎస్ అంటే మ్యాక్సిమం పర్ పర్మిసిబుల్ స్పీడ్. ఈ సెక్షన్కి అయితే అంత లేదు. సో ఇక్కడ కూడా కొద్దిగా వర్క్ అనేది I mean present track మీద కూడా చేయాల్సి ఉంటుంది. మీరు ఇప్పుడు గమనిస్తే మీకు రోలింగ్ కారిడార్ వర్క్స్ అని కొన్ని ట్రైన్స్ క్యాన్సిల్ చేసి ఈ ట్రాక్ మీద వర్క్స్ చేస్తారు కదా, సో అలాగే ఈ సెక్షన్లో కూడా చేయాలి. ఎక్కడైతే ల్యాండ్ వీక్గా ఉందో ఆ ప్లేస్లో మళ్ళీ ఫ్రెష్గా లెవెలింగ్ చేసి ట్రాక్ వేస్తారు. ఆల్రెడీ సదర్న్ రైల్వేలో ఇది రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తారు.
అండ్ ఈ మధ్య గుంటూరు నంబూరు సెక్షన్ సారీ నంబూరు మంగళగిరి సెక్షన్లో కూడా ఈ వర్క్స్ అనేది జరుగుతున్నాయి. సో అలాగే ఈ సెక్షన్లో కూడా జరిగితే రేపు ఫ్యూచర్లో మనకి హయ్యర్ స్పీడ్స్ అటైన్ చేయొచ్చు. సో పాణ్యం స్టేషన్ అయితే రీచ్ అయ్యాం. ఇక్కడ స్టేషన్ బిల్డింగ్ వర్క్స్ కూడా స్టార్ట్ అయింది. ఈ వీడియో చివరిలో చూపిస్తాను. అండ్ అలాగే రానున్న రోజుల్లో నంద్యాల జంక్షన్లో ప్రస్తుతం ఉన్న గూడ్స్ లోడింగ్ని ఐదర్ పాణ్యంకి కానీ నందిపల్లికి కానీ షిఫ్ట్ చేస్తారు. సో ఎక్కువ మంది నందిపల్లి అంటున్నారు, నాకైతే ఇక్కడే స్పేస్ ఎక్కువ ఉన్నట్టు అనిపించింది. సో చూడాలి, ఎవరైనా నంద్యాల లోకల్ వాళ్ళకు తెలుస్తుంది దేనికి ఈజీ యాక్సెస్ ఉంటుందో ఏ స్టేషన్కి.
అండ్ ఈ వీడియోలో ఇంతే. Thanks for watching.